సో చిన్న పెద్ద ఫంక్షన్స్కి ఏ ఈవెంట్కైనా మన గ్రాండ్ లుక్ కావాలనుకుంటే ఈ కలర్ బెస్ట్గా ఉంటుంది కదా. దుపట్టా is like this అండి, చాలా పెద్దగా బాగుంది. హల్దీస్కి సూపర్ ఉంటుందండి, చాలా చాలా బాగుంది. ప్రింట్ అయితే అంతా మనకి ఇది షాడో ప్రింట్ దుపట్టాలో వచ్చింది. ఇదంతా ఆర్గాన్జా మీద మనకి ఇలా స్కాలప్ డిజైన్ అనేది చేశారు. మనకి డార్క్ పర్పుల్కి ఇట్లా orange colour and pink combination floral design వచ్చేసరికి సూపర్ ట్రెండింగ్గా కనిపిస్తుంది వేసుకున్నప్పుడు కూడా. ప్యూర్ కాటన్ అనమాట. సో ప్రింట్స్ కూడా మంచి బ్లాక్ ప్రింట్ స్టైల్లో వచ్చిందండి. సింపుల్ వీనెక్ ఇచ్చేసారు, ఇక్కడంతా చిప్ వర్క్ ఇచ్చారండి. సో వేసుకుంటే డ్రెస్ అనేది మనకి ఈ విధంగా కనిపిస్తుందండి, చాలా బాగుంది. దుపట్టా కూడా చాలా పెద్ద దుపట్టా అండి, ప్రింటెడ్లో ఇలా వచ్చేసింది మొత్తం. ఇదంతా థ్రెడ్ వర్క్ అండి. ఈ డిజైన్ మనకి బ్యాక్ కూడా ఫాలో అవుతుందండి, ఇలా డీప్గా వచ్చేసింది. ఇక్కడ సైడ్ కట్స్ ఇచ్చారు అండ్ ఇక్కడ పాకెట్ కూడా ఉందండి. మనకి పాకెట్ కూడా ఈ విధంగా వచ్చేసింది. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను మీ poornima. ఈరోజు మనం హైదరాబాద్ బాచుపల్లి సాయి అనురాగ్ కాలనీలో ఉన్నటువంటి కౌశల్య గారి ఇంట్లో ఉన్నామండి. ఎందుకున్నామంటే ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ పార్టీ వేర్ dresses ని చూడడానికి ఉన్నాము. చాలా బాగున్నాయండి. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ dresses దాకా చూపించాను. ప్రతిదీ కూడా సూపర్ కలర్స్ అనమాట, మంచి మంచి కలర్స్ అండి. రెగ్యులర్ కలర్స్ అంటే ఒక మూడు నాలుగు ఉన్నాయి, రిమైనింగ్ అన్నీ కూడా డిఫరెంట్ కలర్స్. మనకి హల్దీస్కి కావచ్చు, పార్టీస్కి, న్యూ ఇయర్ ఈవెంట్స్కి, క్రిస్మస్ ఈవెంట్స్కి, సంక్రాంతికి అలా తీసుకోవడానికి బెస్ట్ ప్రైజెస్లో దొరుకుతున్నాయి. తక్కువ రేట్లు అంటే మరి తక్కువ రేట్లు అని కాదు, రీజనబుల్ ప్రైజెస్ అనమాట. మంచి ప్రీమియం dresses కి రీజనబుల్ ప్రైజెస్లో medium to triple X L sizes ఉన్నాయండి. కొన్నిటికి డబుల్ ఎక్స్ఎల్ దాకా అయితే ఉన్నాయి. Medium, large, X L, double X L, triple X L sizes కోసం మీరు తనని కాంటాక్ట్ కావచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ అండి. మీరు ఇక్కడ దగ్గరలో ఉండే వాళ్ళైనా ఇంటికి వచ్చి కూడా మీరు ఇవన్నీ పిక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో ఆర్డర్ చేసే వాళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. దాని తర్వాత చివరిలో లెగ్గిన్స్ చూపించాం. గో కలర్స్ లెగ్గిన్స్ మనకి ఒక్కొక్కటి టూ ఎయిటీ రూపీస్ అండి. యాంకిల్ లెంత్ ఉన్నాయి, ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నాయి. వాటిని మీరు ఫోర్ కనుక ఒకేసారి తీసుకుంటే థౌజండ్లో వచ్చేస్తాయి, ఒక్కొక్కటి తీసుకుంటే టూ ఎయిటీ. అలాగే మనకి కొంచెం షైనీ షిమ్మరీ లెగ్గిన్స్ ఉంటాయి కదా, అవి కూడా బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి. వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. ఈ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అవన్నీ కూడా తన business నేమ్ వచ్చేసి Clothing air అండి. So phone number and other details అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. Clothing ఎయిర్లో మనం ఫస్ట్ ఒక బ్యూటిఫుల్ కాటన్ డ్రెస్తో స్టార్ట్ చేద్దామండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో మంచి క్వాలిటీ అండ్ డిఫరెంట్ dresses అనమాట. సో షాప్స్లో అయితే మనకి చాలా ఉంటాయి కానీ మనకి అంత నచ్చినట్టు కాకుండా ఉంటాయి కదా. బట్ ఇక్కడ ఏంటంటే కొన్ని కలెక్షన్స్ అయినా అన్నీ మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి, చూద్దాము. ఇది వచ్చేసి కుర్తీ మనకి ఈ విధంగా వచ్చిందండి, ప్యూర్ కాటన్ అనమాట. సో ప్రింట్స్ కూడా మంచి బ్లాక్ ప్రింట్ స్టైల్లో వచ్చిందండి. సింపుల్ వీనెక్ ఇచ్చేసారు, ఇక్కడంతా చిప్ వర్క్ ఇచ్చారండి. అండ్ దీనికి వచ్చేసి రెండు వైపులా ఇలా అటువైపున కూడా ఇలాంటి టాజిల్సే ఇచ్చారు. ఇది సైడ్ కట్స్ వచ్చాయండి. ఇది రెగ్యులర్ ఆఫీస్ వేర్కి చాలా సూపర్ ఉంటుందండి. బ్యాంక్ ఎంప్లాయీస్కి, మంచి ప్రొఫెషనల్ జాబ్స్ వాళ్ళకైతే ఇంకా సూపర్ ఉంటుంది అనమాట. లుక్ వైజ్ క్లాసీగా పెద్ద దుపట్టా వచ్చిందండి. అండ్ దీనికి వచ్చిన బాటమ్ బాటమ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఇలా వచ్చింది. కింద కొంచెం సింపుల్ ఆఫ్ఘనీ టచ్ అనేది ఇచ్చారండి. ప్యూర్ కాటన్లోనే బాటమ్ ఇచ్చేసారు. అండ్ దీని యొక్క ప్రైస్ మనకి only fourteen hundred and ninety nine అండి. Medium to triple X L sizes ఉన్నాయి. సో షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయా అండి? అడిషనల్ ఉంటాయా?
Shipping charges extra.
Extra ఉంటాయి. సో మనకి త్రిబుల్ ఎక్స్ఎల్ దాకా ఉన్నాయండి. Fourteen hundred and ninety nine pure కాటన్లో వచ్చింది డ్రెస్. చాలా చాలా క్లాసీ పీస్ అండి. నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను. మనకి కాటన్లోనే ఇంకొక వెరైటీ చూద్దాము. ఇది వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్ అండి. ఇందాక మనకు ఒక ట్రెడిషనల్ మంచి ప్రింట్ ఉంది కదా, ఇదేంటంటే ఫ్లోరల్ ప్రింట్స్. కాటన్లో మనకి ఇలాంటి మంచి ప్రింట్స్ తక్కువగా దొరుకుతుంటాయి. నెక్ వచ్చేసి ఈ విధంగా మనకి ఇలా ఈ డిజైన్ మనకి బ్యాక్ కూడా ఫాలో అవుతుందండి. ఇలా డీప్గా వచ్చేసింది. ఇక్కడ సైడ్ కట్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ పాకెట్ కూడా ఉందండి. మనకి పాకెట్ కూడా ఈ విధంగా వచ్చేసింది ప్యూర్ కాటన్ మెటీరియల్లో. అండ్ దీనికి వచ్చిన బాటమ్, సో ఇది కూడా అంతే, మనకి ఆఫ్ఘనీ టచ్ ఇచ్చారండి. కిందంతా ఇలా ఫ్రిల్ ఫ్రిల్గా వచ్చింది. వేసుకున్నప్పుడు ఇంకా చాలా స్టైలిష్ లుక్ ఉంటుందండి. సో ఇప్పుడు అంతా వెకేషన్ సీజన్ కదా, మనకి ఏదైనా ట్రావెలింగ్స్కి అలా వేసుకోవాలన్నా కూడా చాలా బాగుంటుందండి. దుపట్టా మనకి ఇలా కాంట్రాస్ట్ వైన్ కలర్ ఇచ్చారు. వావ్, ఇది కూడా అంతే అండి. చూడండి, చాలా పెద్ద దుపట్టాస్ అనమాట. సో డ్రెస్ అనేది వేసుకుంటే ఓవరాల్ లుక్ మనకి ఇలా వచ్చేస్తుందండి, ఇలా ఉంటుంది. దీని దీని ప్రైస్ కూడా fourteen hundred and ninety nine, up to triple X L size దాకా దొరుకుతుంది. Medium, large, X L, double X L, triple X L ఈ అన్ని సైజెస్ ఉంటాయండి. చాలా బాగుంది ఈ డ్రెస్ కూడా. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో కౌశల్య గారికి వాట్సాప్ చేయండి. అండ్ మీరు ఇక్కడ బాచుపల్లిలో ఉండే వాళ్ళైతే ఇంటికి కూడా విజిట్ చేసి ఇవన్నీ కొనుక్కోవచ్చు. సో అవన్నీ మనం రెండు కాటన్స్లో చూసాం కదా. ఇది వచ్చేసి ప్యూర్ చినాన్ మెటీరియల్తో చూస్తున్నామండి. ఆలియా కట్ డ్రెస్ అనమాట. సో ఆలియా కట్ డ్రెస్ వచ్చేసి ఇక్కడ నెక్ వీ నెక్ వచ్చేసి జర్దోజీ not work వచ్చిందండి ఇలా. సో ఇది వచ్చేసి మనకి ఇలా కట్స్తో వచ్చింది. అండ్ దీనికి వచ్చిన బాటమ్ సెల్ఫ్ కలర్లో ఇచ్చారు. శాంతూన్ మెటీరియల్ ఉంటుంది కదా, ఆ మెటీరియల్ షైనింగ్గా వచ్చిందనమాట. దీనికి దుపట్టా వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్లో విత్ మంచి లేస్ వర్క్తో ఇచ్చారండి. హల్దీస్కి అలా వేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. మస్టర్డ్ కాదు, గోల్డెన్ కాదు, చాలా క్లాసీగా ఉందన్నమాట. ప్రింట్ కూడా చాలా బాగుందండి. ఇలా వచ్చేస్తుంది డ్రెస్. ఈ ప్రింట్ చూడండి, చాలా క్లాసీగా, చాలా డీసెంట్గా, నీట్గా ఉంది. Two one double nine is the price అండి. ప్రీమియం చినాన్ మెటీరియల్, మనకి షోరూమ్ కంటే తక్కువ ప్రైస్ ఇది. సో మెటీరియల్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ ఉంది కాబట్టి మనకి ఈ ప్రైస్ ఉందండి. మీకు డిజైన్ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకోండి. ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో కౌశల్య గారికి వాట్సాప్లో పెట్టేసి మీరు ఇవన్నీ పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇది కూడా మీకు సైజెస్ వచ్చేసి ఫార్టీ ఫోర్ అంటే డబల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా ఉంటుంది. మీడియం టు డబల్ ఎక్స్ఎల్ అండి. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇంకొకటి మనం సేమ్ చినాన్లోనే చూస్తున్నాము.
ప్రీమియం చినాన్ మెటీరియల్. చినాన్స్లో మూడు క్వాలిటీలు ఉంటాయండి. తక్కువ రేట్ క్వాలిటీది ఒకటి ఉంటుంది, మీడియం ఒకటి ఉంటుంది, హైది ఒకటి ఉంటుంది. సో ఇది వచ్చేసి ప్రీమియం సెక్షన్లో డ్రెస్సే చూస్తున్నాము. ఇక్కడంతా కూడా మనకి ఇలా జర్దోజీ, సిల్వర్ కలర్ జర్దోజీ వర్క్ వచ్చిందండి. మనకి డార్క్ పర్పుల్కి ఇట్లా orange colour and pink combination floral design వచ్చేసరికి సూపర్ ట్రెండింగ్గా కనిపిస్తుంది వేసుకున్నప్పుడు కూడా. ఇక్కడంతా సింపుల్ జర్దోజీ వచ్చింది, ఆలియా కట్టే బట్ సింపుల్గా ఉందండి, హెవీ హెవీగా అలా కాకుండా. Three by fourth sleeves, bottom మనకి శాంతూన్ మెటీరియల్తో వచ్చిందండి ఇలా. అండ్ దీనికి వచ్చిన దుపట్టా, దుపట్టా ఇందాక చూసాం కదా అదే డిజైన్, ఇది ఇంకొక కలర్ అండి అందులో. సో ఇలా వచ్చేస్తుంది. ఈ డ్రెస్ కూడా చాలా క్లాసీగా వచ్చిందండి. డ్రెస్ వేసుకుంటే ఇలా వస్తుంది, మంచి ట్రెండింగ్ కలర్. పర్పుల్స్లో ఇంకా లేదు అనుకుంటే ఇవన్నీ కూడా క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతికి చాలా బాగుంటుంది. లిమిటెడ్ స్టాక్ బట్ మంచి బ్యూటిఫుల్ లుక్తో వచ్చింది. టూ వన్ డబల్ నైన్ అండి. ఇది కూడా two one double nine, medium to double X L సైజెస్లో ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి మనం ఫ్యాన్సీ సిల్క్ మెటీరియల్. మనకి ఎలా ఉందంటే ఇది కొంచెం సాఫ్ట్ చందేరి, సిల్క్ చందేరి అంటుంటారు కదా, ఆ విధంగా వచ్చిందండి. సో వీ నెక్, ఇక్కడ నెక్ వెనకాల కూడా ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది. సో నెక్ అయితే ఇలా వస్తుందండి, సింపుల్ ఎంబ్రాయిడరీ. ఇలాంటి కలర్స్ మనకి క్రిస్మస్కి చాలా చాలా ప్రిఫర్ చేస్తారు, ఈవెన్ న్యూ ఇయర్ ఈవెంట్స్కి. సో కింద వచ్చేసి మనకి ఇదంతా థ్రెడ్ వర్క్ వచ్చిందండి. సో ఇక్కడ సింపుల్ స్కాలప్ చేశారనమాట, విత్ ఫుల్ లైనింగ్తో ఇచ్చారండి. దీనికి వచ్చిన బాటమ్ కూడా మనకి ఇదే కలర్లో వచ్చింది, క్రీమీ వైట్ కలర్. సో దీనికి వచ్చిన దుపట్టా, దుపట్టా వచ్చేసి మనకి వన్ సైడ్ స్కాలపింగ్ వర్క్తో వేసుకుంటే బాగుంటుందండి, చాలా స్టైలిష్ ఉంటుంది క్రిస్మస్కి ఎస్పెషల్లీ. సూపర్ లుక్ ఉందండి. అండ్ దీ ఇది వచ్చేసి మనకి forty, forty two, forty four, forty six అంటే ట్రిపుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా దొరుకుతుందండి. Fifteen hundred and ninety nine is the price. So triple X L size కావాలన్నా కూడా మీకు దొరికిపోతుంది. సో మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకొని ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్లో కౌశల్య గారికి వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. ట్రస్టెడ్ పర్సన్, తన ఓన్ హౌస్కి వచ్చి మనం ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నామండి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది ఇంకా ప్యూర్ క్రేప్ లాగా, ఇప్పుడు ఈ మధ్య రష్యన్ క్రేప్ అలా వస్తుంది కదండి, అలాంటి ఒక మెటీరియల్ అండి. ఇలాంటి మెటీరియల్స్కి ఇప్పుడు బాగా క్రేజ్ ఉంది. సో దీనికి వచ్చిన బాటమ్ శాంతూన్ మెటీరియల్తో వచ్చిందండి. దుపట్టా సింపుల్గా ఉంది. ఇది వచ్చేసి దీని హైలైట్ అంతా మనకి ఈ నెక్లోనే ఉందండి. మీరు చూసుకున్నట్లయితే ఇలా ఇక్కడ నుంచి మనకి ఇలా హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు. Not work ఉంది, జర్దోజీ ఉంది, రియల్ మిర్రర్ వర్క్ ఉంది. సో ఇక్కడ మెటీరియల్ ఇచ్చారు. ఈ మెటీరియల్ ఇక్కడ పెట్టేసరికి మనకి ఇలా డీప్గా అలా లుక్ డీప్గా కనిపిస్తుంది, కానీ మనకి ఇక్కడ ఫ్యాబ్రిక్ అనేది కవర్ అవుతుంది, బాగుంటుంది. ఇలాంటి వీనెక్స్ వేసుకోవాలనుకునే వారికి ఇది ఒక మంచి చాయిస్ అండి. స్లీవ్స్ మనకి ఇలా త్రీ బై ఫోర్త్ కంటే కొంచెం లెందియర్ స్లీవ్స్ ఇచ్చారు. ఇది కూడా ప్రింట్ బాగుంది, మెటీరియల్ ప్రీమియం మెటీరియల్ అండి, క్రేప్ మెటీరియల్. అండ్ దీనికి వచ్చేసిన దుప్పట్టా సెల్ఫ్ కలర్లో విత్ లేస్ వర్క్తో వచ్చింది. ఇదంతా కూడా మంచి beautiful simple hand work embroidery like సీక్వెన్స్ బూటీస్ తోటి ఇలా వచ్చిందండి. సో డ్రెస్ అనేది వేసుకుంటే మనకి లుక్ ఈ విధంగా కనిపిస్తుందండి. చాలా క్యూట్ పీసే, మంచి colour. Seventeen hundred and ninety nine అండి, సెవెంటీన్ నైంటీ నైన్. ఇది వచ్చేసి మనకి ట్రిపుల్ ఎక్స్ఎల్ దాకా దొరుకుతుంది. L X L, double X L, triple X L వరకు దొరికేస్తుందండి. ప్యాంట్ వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చింది. డీసెంట్గా ఉంది, కలర్ కూడా బాగుందండి. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి అగైన్ మా ప్యూర్ చినాన్ మెటీరియల్లో చూస్తున్నామండి. సో ఇది వచ్చేసి మనం ప్యూర్ చినాన్ మెటీరియల్లో చూస్తున్నామండి. రాణి పింక్లో ఒక మంచి ఎలిగెంట్ కలర్ అనమాట. సింపుల్ వీనెక్ ఇచ్చారు. ఇక్కడ మల్టీ కలర్ బీడ్స్తో హైలైట్ చేశారు. సీక్వెన్స్ ఇచ్చారండి. ఇలా ఆలియా కట్ ఇచ్చేసారు, లాంగ్ స్లీవ్స్ ఇచ్చారు. సో దీనికి వచ్చేసిన బాటమ్ అండి, శాంతూన్ మెటీరియల్తో ఇచ్చారండి. సో ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి క్వాలిటీతో వచ్చింది. దుపట్టా వచ్చేసి మనకి ప్లెయిన్, ఇది ఆల్మోస్ట్ చినాన్ లాగా ఉంటుంది చూడండి. దుపట్టాస్కి ఆ మెటీరియల్ తీసుకున్నారండి. సో that ఆ లుక్ కూడా మనకి చాలా స్టైలిష్ గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. ఇది two one double nine is the price అండి. మీడియం టు మనకి ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు, ఫార్టీ ఫోర్ డబుల్ ఎక్స్ఎల్ దాకా దొరుకుతుంది. చినాన్లో మంచి కలర్, డీసెంట్ కలర్ అండి. స్లీవ్స్ కూడా మనకి త్రీ బై ఫోర్త్లో వచ్చాయి. సెల్ఫ్ కలర్ బీడ్ వర్క్ వచ్చింది. సో that మనకి లుక్ ఎలిగెంట్గా ఉంటుందండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం డిఫరెంట్ కలర్తో భలే ఉందండి. ఆర్గాన్జా మెటీరియల్తో ఇచ్చారు. సూపర్ అంటే సూపర్ క్లాసీ ఉంది. పెద్ద ఫ్లోరల్ ప్రింట్స్తో మంచి షైనింగ్ ఆర్గాన్జా మెటీరియల్ అండి. చాలా క్లాసీగా ఉంది. సో మేబీ అందరికీ నచ్చుతుందో లేదో, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఇదంతా not work ఇచ్చారండి. ఇదంతా not work, కర్దానా వర్క్, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చారు ఇక్కడ వరకు. సో లోపల వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్ లైనింగ్ ఇచ్చారు. ఎగ్జాక్ట్ చిక్కు కలర్ ఉంది. అండ్ దీనికి వచ్చిన ప్యాంట్ అండ్ దుపట్టా కూడా చూద్దాము. సో సెల్ఫ్ కలర్లోనే వచ్చాయి. ఇది వచ్చేసి బాటమ్ అండి. బాటమ్ కూడా మనకి ఇలా చాలా బాగుంది. సింపుల్ ప్రింటెడ్లో ఇచ్చారండి బాటమ్ అనేది. సో బ్రాండెడ్ dresses కాబట్టి చాలా బాగుంది. షాడో ప్రింట్ వచ్చింది బాటమ్ మీద కూడా. అండ్ దుప్పట్టా వచ్చేసి మనకి పెద్ద దుప్పట్టా. ఇదంతా ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్తో వచ్చిందండి. ఇదంతా థ్రెడ్ వర్క్, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అనమాట. So let's see the cost. నాకైతే చాలా చాలా నచ్చింది డ్రెస్. సో వేసుకుంటే డ్రెస్ అనేది మనకి ఈ విధంగా కనిపిస్తుందండి. చాలా బాగుంది. దుపట్టా కూడా చాలా పెద్ద దుపట్టా అండి. ప్రింటెడ్లో ఇలా వచ్చేసింది మొత్తం. ఇదంతా థ్రెడ్ వర్క్ అండి. మనకు కనిపిస్తూ రియల్గా అంటే ఫేస్ టు ఫేస్ లుక్ చూసినప్పుడు ఇంకా చాలా బాగుంటుంది. క్లాసీ డ్రెస్ అండి. దీని ప్రైస్ వచ్చేసి వన్ త్రిబుల్ నైన్ ఓన్లీ. చాలా చాలా బాగుందండి. నాకైతే సూపర్ క్లాసీ ఉందన్నమాట వన్ త్రిబుల్ నైన్ రేంజ్లో. సో మీకు sizes thirty eight, forty, forty two, forty four అంటే మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో దొరికేస్తుందండి. ఇలా పెద్ద దుపట్టాతో వచ్చింది. మీకు ఏదైనా కావాలనుకుంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. సైజెస్ మీకు ఏ సైజ్ కావాలి, సైజ్ రిలేటెడ్ ఎంక్వైరీస్ ఏమైనా ఉంటే మీరు కౌశల్య గారికి వాట్సాప్ చేయండి, తను మీకు క్లారిఫై చేస్తారు. నెక్స్ట్ పర్పుల్ షేడ్ అండి. Wow, so nice, so cute అండి. ఇది మెటీరియల్ ఏమొచ్చిందిరా? క్రేపే ఉంది, మంచి క్రేప్ మెటీరియల్.
యా, లోపల వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ లైనింగ్ ఇచ్చారండి. సింపుల్ అండ్ క్యూట్ డ్రెస్ అండి పర్పుల్లో. ఇదంతా పింక్ ఎల్లో కలర్ మిర్రర్ వర్క్తో ఇచ్చారు. సింపుల్ వీనెక్ ఇచ్చేసారు. స్లీవ్స్ మనకి త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ అండి. ఈ కలర్ అయితే మామూలు క్రేజ్ లేదు ఇప్పుడు దీనికి. సో మీరు ఇంకా ఈ కలర్లో ట్రై చేయకపోతే బాగుందండి, తీసుకోవచ్చు. శాంతూన్ మెటీరియల్ బాటమ్ తీసుకున్నారండి. దుప్పట్టా కూడా మనకి వర్క్ తోటే వచ్చింది. సో వన్ సైడ్ కట్ వర్క్తో దుప్పట్టా ఇచ్చేసారండి. పర్పుల్స్లో మనకి చాలా షేడ్స్ ఉంటాయి. ఈ షేడ్ కూడా చాలా మందికి నచ్చుతుంది, అందరికీ ఆల్మోస్ట్ ఈక్వల్గా మ్యాచ్ అవుతుందండి ఈ షేడ్. దుపట్టా కూడా ఇలా క్లాసీగా ఇచ్చారు. అక్కడక్కడ మనకి ఎంబ్రాయిడరీ బూటీస్ కూడా ఇచ్చారండి. లుక్ వేసుకుంటే ఈ విధంగా వస్తుంది. చాలా బాగుంది కలర్ అది అండి. అంటే ఇంటి దగ్గర నుంచి సేల్ చేసే వాళ్ళు ఏదైనా కూడా బాగా పిక్కీగా ఉంటాయి కదా, మీరు ఏదైనా ఈజీగా సెలెక్ట్ చేసేసుకోవచ్చు. యా, సో ఈ ప్రైస్, దీని ప్రైస్ ఇక్కడ లేదు కాబట్టి మీరు వాట్సాప్ చేస్తే తను మీకు చెప్తారండి. చాలా బ్యూటిఫుల్ పీస్. ఇందాక చూసిన ఈ డ్రెస్ది ప్రైస్ వచ్చేసి టూ జీరో నైన్ నైన్ అండి. Thirty eight, forty, forty two, forty four సైజెస్లో ఉన్నాయి. టూ జీరో నైన్ నైన్ అనమాట. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ అండి. పర్పుల్లోనే ఇంకొకటి బిగ్ ప్రింట్స్తో వచ్చింది ఇది కూడా. సో ఇలా అండి. ఇది కూడా అంతే, బటర్ క్రేప్ ఉంటుంది కదా, బటర్ క్రేప్ మెటీరియల్ అండి. సో లైనింగ్ అవసరం లేదు, థిక్గా ఉంటుంది ఇది. ఈ మధ్య ఇవి క్రేప్స్కి మాత్రం బాగా ట్రెండ్ ఉంది. మనకి చినాన్స్ తర్వాత అంత బాగా లైక్ చేస్తున్నారు. ఈవెన్ ఆర్గాంజాస్ కానీ క్రేప్స్ కానీ బాగా ట్రెండ్ ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి బాటమ్ శాంతూన్ మెటీరియల్స్తో కొంచెం డీప్ కలర్ తీసుకున్నారు. అండ్ సేమ్ కలర్ దుపట్టా ఇచ్చారండి. దుపట్టా కూడా మనకి చినాన్ కైండ్ ఆఫ్ మెటీరియల్ మీద ఇలా లేస్ వర్క్ అండ్ మొత్తం ఆల్ ఓవర్ బూటీస్ తోటి ఇలా వచ్చేసింది. ఇలా వస్తుంది సింపుల్గా. ఇది కూడా పార్టీ వేర్ కింద one triple nine, L X L, double X L sizes ఉన్నాయండి. One triple nine is the price. So ఇవే కాకుండా తన దగ్గర ఏంటంటే బాటమ్స్ కూడా ఉన్నాయండి. dresses తర్వాత బాటమ్స్ చూద్దాము. ఇది డోలా సిల్క్ మెటీరియల్ మీద వచ్చిందండి. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్, జర్దోజీ వర్క్, కర్దానా అండ్ బీడ్ వర్క్ వచ్చేసింది. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ ఇలా వచ్చాయండి. అండ్ ఇది వచ్చేసి బాటమ్ సెల్ఫ్ కలర్లో సేమ్ డోలా సిల్క్ మెటీరియల్లోనే వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకి దుపట్టా. సో చిన్న పెద్ద ఫంక్షన్స్కి ఏ ఈవెంట్కైనా మన గ్రాండ్ లుక్ కావాలనుకుంటే ఈ కలర్ బెస్ట్గా ఉంటుంది కదా. దుపట్టా is like this అండి. చాలా పెద్దగా బాగుంది. మొత్తం బనారసి వీవింగ్తో వచ్చింది. కలర్ కూడా బాగుంది. అండ్ మెటీరియల్ డోలా సిల్క్ అండి, షైనింగ్గా మంచి డీసెంట్ లుక్ తోటి వచ్చిందండి. And two one double nine is the price. Forty, forty two, forty four, forty six four sizes ఉన్నాయి. Medium to double X L sizes అనమాట. కలర్స్ ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా క్రేప్ మెటీరియల్ తోటి వచ్చిందండి. ఇలా కొంచెం ఇది సాఫ్ట్ చందేరి లాగా కూడా అనిపిస్తుంది. యా, మస్లిన్ మెటీరియల్. మస్లిన్లో మనకు కొంచెం ఉంటాయి కదా టూ త్రీ టైప్స్లో, కొంచెం మంచి మెటీరియల్ బాగుంది, సాఫ్ట్గా కొంచెం సాఫ్ట్ చందేరి ఎట్లా ఉంటుందో అట్లుందండి. అండ్ స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా త్రీ బై ఫోర్ స్లీవ్స్. ఇదంతా కూడా కట్ వర్క్ వచ్చింది. ఇక్కడ వీనెక్ ఇచ్చేసి వీనెక్ కూడా స్కాలప్ చేశారండి. సో థిక్ మెటీరియల్. దీనికి వచ్చిన బాటమ్ మనకి సెల్ఫ్ కలర్లో కొంచెం డిఫరెంట్ ప్రింట్తో ఇచ్చారు. ఇది మస్లిన్ మెటీరియల్, ప్యూర్ ప్యూర్గా ఉంది. అండ్ దుపట్టా కూడా మనకి మస్లిన్లోనే వచ్చిందండి.
కలర్ బాగుంది కొంచెం. సో ఇలా వస్తుంది డ్రెస్ వేసుకుంటే, ఇలా వీనెక్ తోటి బ్యూటిఫుల్గా పెద్ద దుప్పట్టాతోటి లుక్ అయితే బాగుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి okay one triple nine. So ఇది ప్రైస్ వచ్చేసి వన్ త్రిబుల్ నైన్ అండి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా దొరుకుతుంది. కలర్ బాగుంది. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దామండి. సో ఎల్లో కలర్లో చూస్తున్నాము. ఇది మెటీరియల్ ఏమొస్తుందా?
ఇది మస్లిన్ అండి.
మస్లిన్లో ప్యూర్ సిల్క్ లాగా వచ్చిందండి. ఎల్లో కలర్లో బ్రైట్గా భలే ఉంది. ఇక్కడంతా లేస్ కైండ్ ఆఫ్ వీనెక్ తీసుకున్నారు. స్లీవ్స్ కూడా మనకి ఇలా ఇలా వచ్చేసిందండి. ప్యూర్ కాటన్ లైనింగ్ ఇచ్చారు. దుపట్టా వచ్చేసి సో దుపట్టా వచ్చేసి మనకి ఎల్లో కలర్లోనే ఈ విధంగా చాలా బాగుంది. ఇది కూడా హల్దీస్కి సూపర్ ఉంటుందండి. చాలా చాలా బాగుంది. ప్రింట్ అయితే అంతా మనకి ఇది షాడో ప్రింట్ దుపట్టాలో వచ్చింది. ఇదంతా ఆర్గాన్జా మీద మనకి ఇలా స్కాలప్ డిజైన్ అనేది చేశారు. సూపర్ ఉంది కదా. ఎల్లోలో కొనుక్కోవాలి అనుకుంటున్నారా? This is the dress. చాలా చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి టూ టూ నైన్ నైన్ అండి. Thirty eight to forty four sizes ఉన్నాయి. Medium to double X L sizes. Beautiful colour కదా. సో ఒకవేళ దగ్గరలో ఉంటే మీరు ఇక్కడికి విజిట్ కూడా చేసి తీసుకోవచ్చండి, నో ప్రాబ్లం. సో మనం నెక్స్ట్ దాని దగ్గర ఉండే బాటమ్స్ చూద్దాం. సో బాటమ్స్లో మన దగ్గర ఏ ఏ బ్రాండ్స్ ఉన్నాయిరా? గో కలర్స్లో ఎంత పడుతుంది ఇది? థర్టీ రూపీస్ ఇంకా తగ్గుతుంది. బయట అయితే మూడు వందల యాభై తక్కువ రావు.
అవును, అంటే ఏంటంటే అది కొంచెం ట్యాగ్ కట్ చేస్తున్నారు వాళ్ళు. సో
ఓకే ఇలా సో సో మెనీ రీజన్స్ ఉంటాయి.
ఎంఆర్పికి ఉంటాయి.
యా కొన్నిటికి ఉంటాయి, కొన్నిటికి ఉండవు. బట్ నాలుగు తీసుకుంటే థౌజండ్ రూపీస్లో వచ్చేస్తాయి. సింగిల్ తీసుకుంటే కనుక టూ ఎయిటీ రూపీస్ అండి. యాంకిల్ అయినా ఫుల్ లెంత్ కూడా ఉన్నాయా?
యాంకిల్ యాంకిల్ ప్రెసెంట్ అయితే యాంకిల్ అండి.
అన్నీ యాంకిల్.
నేను వస్తే కనుక వాట్సాప్లో
ఓకేరా. సో మీరు ర్యాపిడోలో కూడా బుక్ చేసుకోవచ్చండి. అన్ని కలర్స్ ఉంటాయరా?
అసార్టెడ్ కలర్స్ ఉన్నాయి ప్రజెంట్, నేను అంటే తెప్పిస్తాను.
యా ఓకే. సో ఇవన్నీ కూడా కలర్స్ అండి. ఇవి కాకుండా ఇంకొంచెం షిమరీలో కూడా ఉన్నాయి. సో మీకు ఏదైనా కలర్ కావాలంటే కూడా తనకు వాట్సాప్ చేయండి. ఇంత తక్కువ ప్రైస్లో ఎవరు ఇవ్వట్లేదండి. This is the first time, just two eighty. ఇలా ఇవన్నీ కూడా మనకి యాంకిల్ లెంత్. వావ్ బాగున్నాయండి. సో మనకి గో కలర్స్ది ఇలా కట్ చేశారు. బ్రాండ్ అనేది ఇక్కడ ఉంటుంది కదా ట్యాగ్, ట్యాగ్ అయితే కట్ చేసి పెట్టారండి. బాగుంది. మనకు చూస్తేనే అర్థమైపోతుంది కదా క్వాలిటీ. తక్కువ రేటుది ఏంటి. ఇప్పుడు నార్మల్గా మనకు బయట టూ ఎయిటీలో నార్మల్ నాన్ బ్రాండెడే వస్తుంది.
త్రీ హండ్రెడ్కి తక్కువే లేదు.
అవును, త్రీ హండ్రెడ్ కంటే తక్కువ ఎవరు ఇవ్వట్లేదు. ఇవేంటివిరా?
ఇది షిమ్మర్ she,
ఓకేరా. ఇది ఎంత పడుతుంది?
ఇది వచ్చి త్రీ ఫిఫ్టీ పడుతుందండి.
షిమ్మరీ లుక్. ఎలాంటి dresses మీదకి ఇలాంటివి వేస్తున్నారు ఎక్కువగా? షిమ్మరీ
కొంచెం అంటే మీ టైప్ ఇప్పుడు టాప్స్ ఉన్నాయనుకోండి, కొంచెం షైనీ టాప్స్ ఉన్నప్పుడు అవి వేసుకుంటే ఏంటంటే బాగుంటుంది.
కొంచెం గ్లో.
ప్లెయిన్ టాప్స్ మీదకి అంత కనిపించవు, కానీ కొంచెం మీ ఇప్పుడు షైనీ టాప్స్ ఉన్నప్పుడు అవి కూడా షైనీ ఉన్నప్పుడు ఎలివేట్ అవుతుంది.
ఓకే బాగుంటుందా? నైస్ రా. సో ఇవన్నీ షిమ్మరీ అండి. ఇవైతే three hundred and Fifty.
fifty.
ఇవి కూడా యాంకిలేనా?
Thank you.
Okay. So ఇవి కూడా మనకి బ్రాండెడ్ అండి. ఫ్లై బెస్ట్ సంథింగ్ ఉంది.
ఫ్లైషీ
ఫ్లైషియా? ఓకే. ఓ ఫ్లైషీ యా.
అది అయితే ట్యాగ్ ఉంది.
బాగుందండి మెటీరియల్ అయితే. సో ఇది కూడా బెస్ట్ ప్రైజే. మనకి దీంట్లో గోల్డ్ కలర్ ఉంది, గ్రే ఉంది, మేబీ సిల్వర్ అవి కూడా తెప్పించవచ్చు తను. సో ఇదండి ఇవాళ కలెక్షన్. మీకు ఏదైనా అన్నీ ఇంట్రెస్టింగ్ ఉన్నాయండి. ఒక్క నైంటీ నైన్ పర్సెంట్ డ్రెస్సులు అన్నీ కూడా సూపర్ సూపర్ ఉన్నాయి కదా. ఆ, ఏదైనా కావాలనుకుంటే హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చండి. ఐటమ్ వస్తుందా రాదా అనేసి ఏం కంగారు లేదు. Thank you so much for watching. Happy shopping.